ధర్నా కార్యక్రమం చేపట్టాం. దాని నిమిత్తం మన కమిషనర్ గారు ఇక్కడికి వచ్చారు. వచ్చి ఆయన ఏదో ఎమ్మెల్యే గారి దృష్టిలో, కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి దీనికి ఏదో పరిష్కారం మీకు నాలుగు రోజుల్లో చెప్తానని చెప్పారు. మాకు పర్మనెంట్గా ఇక్కడ సొల్యూషన్ ఏంటంటే డంపింగ్ యార్డ్ పూర్తిగా తరలి తరలించాలి, శ్మశాన వాటికని అభివృద్ధి చేయాలి. ఇది మాత్రం మాకు ఖచ్చితంగా చేయాలని చెప్పి కమిషనర్ గారు తెలపడం జరిగింది.
ఈ సమూహం ఇక్కడ రావడానికి గల కారణం, ముఖ్య కారణం మంచినీటి కాలువ పక్కన డంపింగ్ యార్డు నడపటం వల్లకే వల్ల ఈ కాలువలో నీరు పూర్తిగా కలుషితమై అనారోగ్యాల పాలు అవుతున్నారు. అది కాకుండా మరో కారణం ఏంటంటే ఈ డంపింగ్ చేసి దీన్ని అంటించి ఈ చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్నటువంటి ఈ కాలనీలు అన్నింటికి కూడా, ఒడ్డెర కాలనీ, ఈ సావరం కాలనీలు, ఈ సావరం రోడ్డు ఇవంతా కూడా పూర్తిగా పొగమ పొగ పొగతోటి నీ పొగతో పొగమయం అయిపోయింది. ఇంకా ఈ పక్కన ఎవరో కూడా పనిచేసే పరిస్థితి లేదు. ఈ పక్కన నడిచే పరిస్థితి కూడా లేదు. ముక్కు మూసుకుని వెళ్ళవలసి వస్తుంది. మెయిన్ చాలా చాలా నోటిఫైడ్ లేని డంపింగ్ యార్డు నడుపుతూ ఇక్కడంటే ఎవరో అడిగి వాళ్ళు లేరని, వీళ్ళుండేది సామాన్య జనం కాబట్టి వీళ్ళెవరో కోర్టుకు వెళ్ళలేరు, ఏ అధికారిని కూడా వీళ్ళు కలవలేరు. అటువంటి పరిస్థితిలో ఉంది కాబట్టి ఇక్కడ పట్టుకొచ్చి పెట్టారు. నోటిఫైడ్ డంపింగ్ యార్డులు తీసేశారు. మీ ఎన్నిసార్లు వినతులు ఇచ్చినప్పటికి కూడా పట్టించుకునే నాదుడే లేదు. ఈ రోజు చెప్తున్నాం, నాలుగు రోజుల్లో ఏదో మేము సొల్యూషన్ చెప్తా ఉంటున్నారు, మళ్ళీ చేయటం లేదు. శాశ్వత పరిష్కారం కావాలి. మా నాయకులందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి సమూహం అంతా కూడా చెప్పారు మీ అందరికీ ఈ విషయాలన్నీ కూడా. మెయిన్ ఆరోగ్యం, ఆరోగ్యాన్ని మంచినీటి కాలువ పక్కన ఉండకూడదని నియమం ఉంది. పొగ పొగ అనేది గ్రీన్, మేము గ్రీన్ ట్రిబ్యునల్ కూడా వెళ్తాం అవసరం అయితే. పొగ అనేది అసలు ఎక్కడా కూడా అంటించడానికి లేదని తెలిసినప్పటికీ కూడా మున్సిపల్ అధికారులు అంటించో అంటే ఆ మామూలు అంటుకునో అదే జరుగుతుంది కాబట్టి అది పూర్తిగా మెయిన్ ఏంటంటే కాలువ నీరు, ఈ పొగ కూడా, ఈ రెండు శాశ్వత పరిష్కారం మనకు చూపాలి. డంపింగ్ యార్డ్ వెంటనే ఇక్కడ నోటిఫైడ్ డంపింగ్ యార్డ్ పెట్టుకుని మాకు ఇది తొలగించాలి.
త్రాగునీరు దీని ద్వారా జరుగుతుంది. ఇటువంటి కాలువ పక్కన డంపింగ్ చేసి ఈ డంపింగ్లో ఉన్నటువంటి మలినాలు ఆ నీటి ద్వారా ప్రజలకి మరి అలా అనారోగ్యాలకి గురవటానికి చాలా అవకాశం ఉంది. ఇదంతా గమనించి మరి మేమందరం శ్మశానం అభివృద్ధి కమిటీ అని కాకుండా డంపింగ్ యార్డ్ అని ఇక్కడి నుంచి తరలించాలనే ఉద్దేశంతో మరి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా అందరం కూడా ఇక్కడ మరి సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చెత్తని పూర్తిగా వేరే ప్రాంతానికి తరలించాలని, భవిష్యత్తులో ఇక్కడ చెత్త డంపింగ్ చేయకూడదని చెప్పి మరి మేము నిరసన వ్యక్తం చేశాం. మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడికి రావడం జరిగింది. మేము నాలుగు రోజుల సమయం మాత్రమే ఇచ్చాం. లక్షవారం నాటికి ఇక్కడ మాకు ఏదో ఒకటి పరిష్కారం చూపించకపోతే నిరవధిక నిరసన దీక్ష తెలియజేస్తామని చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డ్ ఎక్కడికైనా తరలించాలని, ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు కూడా దృష్టికి కూడా మేము గురువారం నాడు కలెక్టర్ గారి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ నుంచి సమూహంగా వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక నిరుపయోగంగా ఉంది. పట్టణం అంతా కూడా ఇవాళ మార్కెట్లో ఉన్నటువంటి శ్మశాన వాటికకి వెళ్ళవలసి వస్తుంది. సాధారణ ప్రజలు డ- డబ్బున్నవాడు అక్కడ వ్యాన్లో తీసుకెళ్తున్నాడు, కానీ మరి చిన్నవాళ్ళు ఎవరు కూడా అక్కడ వ్యాన్లో తీసుకెళ్ళలేరు, అంత దూరం మోయలేరు శవాన్ని. కాబట్టి ఈ హిందూ శ్మశాన వాటిని కూడా అభివృద్ధి చేయాలి. ఉండి కూడా శ్మశానం లేనట్లు ఉన్నటువంటి ఇప్పుడు ఈ శ్మశానం గురించి మరి మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్ళాం.